ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కువగా సామాన్యులు ఎదుర్కొన్న ప్రధాన సమస్య మన రోడ్ల దుస్థితి. ఏ ప్రాంతానికి వెళ్ళాలన్నా, ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి ప్రయాణం చేయాలన్నా, ఒక మండలం నుంచి ఇంకో మండలానికి వెళ్ళాలన్నా ప్రతిరోజు అవస్థలే తప్ప ఇంకేమీ మిగలలేదు. సామాన్యుల జీవితాలతో ఆడుకుంటూ 4.5 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం రోడ్ల మెయింటెనెన్స్ కానివ్వండి, కొత్త రోడ్ల నిర్మాణం కానివ్వండి, వంతెనల నిర్మాణం కానివ్వండి, రాష్ట్ర రహదారుల్ని సింగిల్ లేన్ నుంచి డబుల్ లేన్ చేయాల్సిన బాధ్యత కూడా పూర్తిగా విస్మరించి చివరికి ఆయన గురించే కాదు, మన రాష్ట్ర పరువు కూడా తీసేటట్టు ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు మన రోడ్లు అక్కడున్న రోడ్లతో పోల్చుకునే విధంగా ప్రజలు మనని భారతదేశంలో చూసి నవ్వుకునే విధంగా ఒక అద్భుతమైన పరిపాలన అందిస్తున్నాం అని చెప్పే ఈ ముఖ్యమంత్రి రోడ్ల విషయంలో ఎంత అసమర్థతతోటి అవినీతిలో కూరుకుపోయి వీళ్ళు ప్రజల్ని ఇబ్బంది పెట్టారో ఈ 4.5 సంవత్సరాల నుంచి ఈరోజు మీ ముందు janasena party నుంచి మేము వాస్తవాలు బయట పెడుతున్నాం. అక్రమాలకి అవినీతులకి అలవాటైపోయి ఈరోజు దేశ స్థాయిలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా మన ఆంధ్రప్రదేశ్ పరువు తీసే విధంగా వీళ్ళ చేతగాని పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాకం ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో అభాసుపాలు చేసింది. ప్రాజెక్టులు అద్భుతంగా కట్టేస్తున్నాం అని శంకుస్థాపన చేసి హెలికాప్టర్లు వేసుకెళ్ళి ప్రజాధనం వృధా చేసి భారీగా మీటింగ్లు ఏర్పాటు చేసిన ఈ ముఖ్యమంత్రి చివరికి ఈరోజు Asian infrastructure investment bank AIIB, తర్వాత న్యూ డెవలప్మెంట్ బ్యాంక్. ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఎవరంటే అంతర్జాతీయ స్థాయిలో 5 దేశాల మధ్య జరిగిన ఒప్పందం, బ్రిక్స్ ఒప్పందంలో భాగంగా భారతదేశం అందులో ఒకరు కాబట్టి ఇతర దేశాల సహాయంతో పాటు ఇక్కడున్న ఎకానమీని పెంచే విధంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచే విధంగా ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఈ 5 దేశాల వరకే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్కి డబ్బులు ఇస్తూ ఉంటారు. చాలా కీలకమైంది. దీనికి గ్యారంటర్ ఎవరంటే భారతదేశం, అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఇది ఒక సావరెన్ లోన్, ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది కాదు. రాష్ట్ర ప్రభుత్వం ఒక లోన్ కోసం, ఒక ప్రాజెక్ట్ కోసం అభ్యర్థించుకుంటే కేంద్ర ప్రభుత్వం దానికి గ్యారంటర్గా నిలబడి అంతర్జాతీయ స్థాయిలో రుణం తీసుకొచ్చారు.
ఎన్ని సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వం హెచ్చరించినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా మారకుండా వాళ్ళ పందాలో వాళ్ళు పనిచేసుకుంటూ రివర్స్ టెండరింగ్ అంటూ ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్త విధానం మొదలుపెట్టాడు. రివర్స్ టెండరింగ్లో ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చిన రుణాలు అవేంటో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 85 కోట్ల రూపాయలు మేము సేవ్ చేసామని చెప్పి ఓ విపరీతంగా వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించుకుంటూ కాలం గడిపేశారు. 85 కోట్ల రూపాయలు రివర్స్ టెండరింగ్ ద్వారా సేవ్ చేసామని చెప్పిన ఆదాయం చేసామనే ఈ మహానుభావులు చివరికి ఏం చేశారు అసలు యాక్చువల్ రోడ్స్ కోసం అంటే, ఇక్కడ 2 ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన major and critical road projects. అందులో మొదటిది AP roads and bridges reconstruction project. అంటే సుమారు 1231 కిలోమీటర్లు మన రాష్ట్ర రహదారులు సింగిల్ లేన్ నుంచి డబుల్ లేన్ చేయడానికి. అదేవిధంగా రెండోది AP mandal connectivity and rural connectivity, అంటే కేవలం గ్రామీణ ప్రాంతాల్లో ఒక మండలం నుంచి ఒక మండలానికి వెళ్ళడానికి అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో వేయాల్సిన రోడ్ల గురించి 1297 కిలోమీటర్లు రోడ్లు వేయడానికి వీళ్ళు ప్రాజెక్ట్ ప్రపోజల్స్ తయారు చేశారు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఇందులో 18 బ్రిడ్జెస్ కూడా మేము నిర్మాణం చేస్తామని ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశారు. టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ 6,400 కోట్ల రూపాయలు. 6,400 కోట్ల రూపాయలు. ఇందులో ఈ బ్యాంక్ లోన్ ఇచ్చింది 4,771 కోట్ల రూపాయలు 56 లక్షలు, 4,771.56 crores. అది కేంద్ర ప్రభుత్వం గ్యారంటర్గా ఒక సావరెన్ లోన్గా తీసుకుంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది. బ్యాలెన్స్ 1,668 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మన కంపోనెంట్గా దాంట్లో పెట్టాలి. కానీ జనవరి 21 సంవత్సరంలో జరిగిన ఈ ఒప్పందం, 2021 జనవరిలో జరిగిన ఈ ఒప్పందం 5 సంవత్సరాలు పూర్తి చేస్తామన్న ఈ పెద్ద మనుషులు ఈ రోజుకి రూపాయి ఇవ్వలేదు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. బ్యాంకు కూడా మొదటి ఇన్స్టాల్మెంట్గా 245 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి Department of Economic Affairs, Government of India చాలా స్పష్టంగా వార్నింగ్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు చేసే తప్పు అంతర్జాతీయ స్థాయిలో చెడ్డ పేరు వస్తుంది, మీకే కాదు భారతదేశానికి కూడా చెడ్డ పేరు వస్తుంది అని ఎన్నోసార్లు వాళ్ళు రిపీటెడ్గా రిమైండర్స్ పంపించి వార్నింగ్స్ ఇచ్చినా వీళ్ళలో మాత్రం కదలిక లేదు.
చివరికి వీళ్ళు ఏం చేశారా అంటే మొత్తం ప్రాజెక్టులో వీళ్ళు చేయగలిగింది 4.89%, అంటే 4% వరకు రోడ్లు చేసాం అని వీళ్ళు రిపోర్ట్ ఇస్తే ఆ బ్యాంక్కి ఇంకా ఊహించని విధంగా వాళ్ళు ప్రాజెక్ట్ని టర్మినేట్ చేసేసి విత్డ్రా అయిపోయారు. ఎంత దారుణం చూడండి. ఈ 4 సంవత్సరాలు వాళ్ళు చేసింది ఎంత అంటే 4%, 4.89% చేశారు వీళ్ళు, అంటే సుమారు 5%. ఇంకా బ్యాంక్ ఏం చేయగలుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ వాటా ఇవ్వాల్సిన రూపాయి కూడా ఇవ్వకుండా బ్యాంక్ నుంచి వచ్చిన రుణాలతోటి ఈ విధంగా ఒక లెక్క చెప్తే వాళ్ళ ప్రాజెక్ట్ని మొత్తం డ్రాప్ చేసేసారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో రావాల్సిన రోడ్లు, మనకి రావాల్సిన వంతెనలు, 18 వంతెనలు నిర్మాణం చేస్తా అన్న ఈ మహానుభావుడు కేవలం ఒకే ఒక వంతెన పూర్తి చేశాడు. అది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అదేవిధంగా రెండో బ్యాంక్, ఇది చాలా పెద్ద బ్యాంక్, ఇది ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్. వీళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ ప్రాజెక్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న లోను మొత్తం ప్రాజెక్టు 4,395 కోట్ల రూపాయలు 60 లక్షల రూపాయలు. బ్యాంక్ ఇచ్చింది 3,003 కోట్ల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది 1,392 కోట్ల రూపాయలు. ఇది నవంబర్ 18, అంటే గత ప్రభుత్వంలో చివరి రోజుల్లో జరిగిన ఒప్పందం ఇది. అక్టోబర్ 2023 వరకు కంప్లీట్ అవ్వాలి ఈ ప్రాజెక్ట్. కానీ ఇప్పటి వరకు బ్యాంక్ ఇచ్చిన 825 కోట్ల రూపాయలకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కేవలం 200 కోట్ల రూపాయలు. ఈ ప్రాజెక్టులో 6,000 కిలోమీటర్లు పూర్తి చేస్తామని చెప్పారు. 6,000 కిలోమీటర్లు పూర్తి చేస్తామని చెప్పారు. వీళ్ళు చూపించే లెక్క 2,182 కిలోమీటర్లు. ఇది గత సంవత్సరం మేలోనే ఈ బ్యాంక్ ఒక నిర్ణయం తీసుకుని మూడు సందర్భాల్లో రెడ్ ఫ్లాగ్ అంటారు, అంటే వార్నింగ్, జాగ్రత్త అనేది. ఇది చాలా పరువు తీసే విధంగా ఒక అంతర్జాతీయ స్థాయిలో బ్యాంకు మన రాష్ట్ర ప్రభుత్వానికి మన పరువు పోయే విధంగా 3 సందర్భాల్లో వాళ్ళు రెడ్ ఫ్లాగ్ రేజ్ చేస్తే ప్రభుత్వం నుంచి స్పందన రాకుండా చివరికి ప్రాజెక్ట్ని టర్మినేట్ చేసేశారు. నేను చదువుతాను చాలా స్పష్టంగా బ్యాంక్ ఏం చెప్పిందో. The project has now been assigned 3 red flags. The key implementation challenge is the unavailability of funds and release of funds by the counterpart. Counterpart ఇక్కడ ఎవరంటే రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వంలో నిధులు లేవు, రిలీజ్ చేయలేదు వీళ్ళు నిధులు, కాబట్టి ఈ ప్రాజెక్ట్ని మేము డ్రాప్ చేస్తున్నాం, దీనికి 3 సందర్భాల్లో మేము రెడ్ ఫ్లాగ్స్ రేజ్ చేసినా కూడా పట్టించుకోలేదు అని ఒక అంతర్జాతీయ స్థాయిలో ఏషియన్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్యాంక్ ఈ విధంగా నిర్ణయం తీసుకుందంటే ఎంత దౌర్భాగ్యమో చూడండి. అసలు ఎక్కడ చూసినా వీళ్ళు అవినీతిలో కూరుకుపోయి ఏదైతే రివర్స్ టెండరింగ్ అని చెప్పారో ఆ రివర్స్ టెండరింగ్ని సమర్థించుకోవడానికి కాంట్రాక్టర్లతోటి వీళ్ళు కార్టెల్స్, రింగ్స్ ఫామ్ చేసి ఇంకెవరిని రానికుండా జరగాల్సిన ప్రాజెక్ట్స్, మన రాష్ట్రానికి అందాల్సిన మన రోడ్లు, సింగిల్ లేన్ నుంచి డబుల్ లేన్కి మారాల్సిన మన రహదారులు, వంతెన నిర్మాణం చేయాల్సిన ప్రాంతాలని పూర్తిగా వీళ్ళు ఇబ్బంది పెట్టి చివరికి ఈ బ్యాంకుల ద్వారా నిర్ధారించింది ఏంటంటే, ఇది మన రాష్ట్ర ప్రజలకి తెలియాలి. మా వంతు మేము janasena party నుంచి ప్రతిరోజు ఇదే ప్రయత్నం చేస్తున్నాం. ఈ 11 ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్కి వాళ్ళు ఇచ్చిన నిధుల్ని వాళ్ళు అన్నది ఏంటంటే, half the money has been diverted. ఇది బ్యాంకులు రాసింది. వాళ్ళు ఇచ్చిన రుణాల్ని half the money has been diverted. అందులో భాగంగా కేవలం రోడ్స్ కోసం ఇచ్చిన 1070 కోట్ల రూపాయల రుణాలు 300 కోట్లు మిస్అప్రాప్రియేషన్ జరిగిందని చెప్పారు. అంటే అంతర్జాతీయ స్థాయిలో మన భారతదేశంతో ఒప్పందాలు జరిగి ఇటువంటి బ్యాంకులు వచ్చి మన రాష్ట్రాన్ని ఆదుకుందామని వాళ్ళు ముందుకు వస్తే, మన రాష్ట్ర ప్రజలేమో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం చూసి ఆయనకు అద్భుతంగా మెజారిటీ ఇచ్చి ఎంతో అభివృద్ధి చేస్తాడని నమ్మకంతో ముందుకొస్తే, వాళ్ళు మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి మన పరువు ప్రతిష్టలు దెబ్బతీసే విధంగా తీసుకొచ్చిన రుణాల్ని కూడా రోడ్ల కోసం ఉపయోగించకుండా డైవర్ట్ చేసేశారు, మిస్అప్రాప్రియేట్ చేశారని చాలా స్పష్టంగా ఈ 5 దేశాలకు సంబంధించిన బ్యాంక్, న్యూ డెవలప్మెంట్ బ్యాంకు, మొత్తం ఆసియా ఖండానికి సంబంధించిన ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్, ఈ 2 బ్యాంకులు నిర్ధారించి మన రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్ చేశాయంటే ఎవరు దీనికి బాధ్యులు? ఈ ప్రభుత్వం కాదా? వీళ్ళ చేతగాని ప్రభుత్వం కాదా? పరిపాలన చేతగాక ప్రజల్ని ప్రతిరోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళాలంటే ప్రాణ